Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట శుభములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క దిన వాగ్దానము మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం ఈ రీతిగా రాయబడి ఉన్నది. ప్రయాసపడి సమస్త జ సమస్త భారం మోసుకున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలిగజేస్తానని ప్రభు వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క దినములలో ఈ యొక్క సమయమున నువ్వు ఈ యొక్క భారం కలిగి జీవిస్తున్నావు, ఈ యొక్క ప్రయాస కలిగి నీ జీవితాన్ని ముందుకు సాగనిస్తున్నావు. అనేకమైన వేదనలు శోధనలు మన జీవితాల్లో ఎదురవుతుంటాయి. అనేకమైన దుఃఖాలు, అనేకమైన శ్రమలు ఎదురవుతుంటాయి. అనేకమైన భారములు లోకంలో ఎన్నో భారాలు ఉంటాయి. ఆర్థిక భారాలు ఉంటాయి, అనారోగ్యమైన భారాలు ఉంటాయి, అని కుటుంబ భారాలు ఉంటాయి. అనేకమైన భారాల్లో అన్నీ కలిగి నువ్వు జీవిస్తున్నావా? ఎంతకాలం నుండి మనం ప్రార్థన చేస్తున్నా ప్రభు కార్యాలు చేయట్లేదని ప్రభు మీద నిందలు వేస్తున్నావా? కాదు కాదు, అది తప్పు. నీ యొక్క ప్రార్థన ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు దేవుడు. నీ ప్రార్థనకు సమాధానం ఇస్తాడు, ఆయా సమయాల్లో ఇస్తాడు. ఆయన సమయం కొరకు మనం వేచి చూడాలి. ఆయన మీద మనం నింద వేసేవారముగా ఉండకూడదు. ఆయన ఎప్పుడు కార్యాలు చేయాలనుకుంటే ఆయన నీ పక్షాన యుద్ధం చేయవాడు, నీ పక్షాన మాట్లాడే దేవుడు, నీ పక్షాన కార్యం చేయడానికి సిద్ధంగా కలిగి ఉన్నాడు. కావున ఆయన ఎప్పుడు కార్యాలు చేస్తాడో నువ్వు నిరీక్షణ కలిగి విశ్వాసం కలిగి జీవించాలి. అటు విశ్వాసం కలిగి జీవించాలి. మన భారము మన ప్రయాసం అంతా కూడా ఆయన మీద విడిచిపెట్టేయాలి. ఆయన పాదాల దగ్గర మనం విడిచిపెట్టేసి ఆయన యొక్క కాడి కిందకు మనం వెళ్ళాలి. ఆయన కాడి సులువుగానే తేలిగ్గానే ఉంది. ఆయన మనం కాడి మోయాలి. లోకమైన కాడి మనం కాదు మోయ మోయడం గొప్ప కాదు. లోకంలో అనేకమైన భారాలు ఉంటాయి. అనేకమైన కాడి మనం లోకమైన కాడి కింద మనం ఉండకూడదు. క్రీస్తు యొక్క కాడి కిందకు మనం రావాలి. క్రీస్తు యొక్క కాడి కింద వచ్చినప్పుడు మన భారం తేలిగ్గా చేస్తాడు, మన ప్రయాసం అంతా తీసివేస్తాడు, మన చింత అంతా తీసివేస్తాడు, మన దిగులంతా తీసివేస్తాడు. ప్రభు నీ పక్షాన ఉంటాడు. నీ పక్షాన అనేకమైన కార్యాలు చేస్తాడు. నీ దుఃఖదనాన్ని సంతోషంగా మారుస్తాడు, నీ అంగలార్పును నాట్యంగా మారుస్తాడు. కాబట్టి ప్రియమైన వారలారా, నీ యొక్క కార్యము చే నువ్వు దేవుని యొక్క కార్యాలు చవిచూడాలంటే ఆయన దగ్గరికి రా. ఆయన దగ్గరికి వచ్చి నీ యొక్క ప్రయాసము భారము సమస్తము విడిచిపెట్టే విడిచిపెట్టేసినప్పుడు నువ్వు ఆయన యొక్క గొప్పమైన గొప్ప కార్యాలు చూస్తావు. నువ్వు అడిగిన వాటి అంటేనే, ఊహించే వాటికంటేనే ఆయన గొప్ప కార్యాలు, గొప్పమైన ఆశ్చర్యకార్యములు చేయడానికి సిద్ధంగా కలిగి ఉన్నాడు ఆయన. ఆయన ఆయన కార్యాలు మనం చవిచూడాలంటే మనము నిరీక్షణ కలిగి మనం జీవించాలి. మన విశ్వాసం కలిగి జీవించాలి. కన్నీటితో ప్రార్థన చేయాలి. కన్నీటితో ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా మన పక్షాన ఉంటాడు ఉంటాడు దేవుడు. మన పక్షాన అనేకమైన గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధ మనసు కలిగి జీవి ఉన్నాడు దేవుడు. నీ ఎక్కడో లేడు ప్రభు, నీ పక్షాన ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే విశ్వాస సహితమైన ప్రార్థన చేస్తావో గొప్ప కార్యాలు చూస్తావు. నువ్వు గొప్ప కార్యాలు చూస్తావు. నీ భారము, నీ యొక్క ప్రయాస, నీ చింత యావత్తు కూడా ఆయన దగ్గర విడిచిపెట్టే విడిచిపెట్టేసినప్పుడు ఆయన మాట విని ఆయన మాటకు లోబడాలి. ఆయన మాటకు లోబడినప్పుడు గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, లూకాసువార్త ఐదో అధ్యాయము ఐదో ఆరు వచనాలు మనం చూసినట్లయితే, సీమోను ఏలినవాడా రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పగా చెప్పెను. వారు అలాగ చేసి విస్తారమైన చేపలు విస్తారమైన చేపలు పట్టారు. అందుచేత వారు వలలు కూడా పీలిపోయండి. చూసారా ప్రియులారా, దేవుని కార్యాలు ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు చేసే దేవుడు మనకు మన పక్షాన ఉన్నాడు. అక్కడ ఉన్న వారందరూ కూడా దేవుని మాటకు విధేయులై, దేవుని మాటకు లోబడి, దేవుని మాటను విశ్వసించి వలలు వేశారు. కానీ వాళ్ళైతే రాత్రంతా వాళ్ళ వారి సొంత ఆలోచనలతో, సొంత మనసుతో ఆలోచించి వలలు వేశారు. కానీ వారికి ఏమీ దొరకలేదు. ప్రభు మాట ప్రభు ప్రభు వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వారి దగ్గరికి వచ్చి వారి మాటలు, ప్రభు మాటలు ఆలకించి వారికి ఆ యొక్క మాటలకు విధేయులై ఎప్పుడు జీవించారో, ఎప్పుడైతే ఆ మాటలను బట్టి వలలు వేశారో విస్తారమైన చేపలు దొరికినాయండి వారికి. విస్తారమైన చేపలు, వలలు పిగిలిపోయినంత వాటి. అలాగే మన జీవితాల్లో కూడా, మన జీవితంలో అనేకమైన గొప్ప కార్యాలు చేస్తాడండి దేవుడు. గొప్ప కార్యాలు మనం చూస్తాం, గొప్ప కార్యాలు మనం చూడాలి. ముందు మున్ మునిపెన్నడూ మనం ఊహించలేని గొప్ప కార్యాలు మనం చూస్తాం. మన పక్షాన వాద్యం చీ తీర్చే దేవుడు, మన పక్షాన మాట్లాడే దేవుడు. నీకు ఏ దిగులు లేదు, ఏ చింత లేదు. నీ ప్రయాస, నీ భారం సమస్తము కూడా ఆయన దగ్గర విడిచిపెట్టే. ఆయన దగ్గర విడిచిపెట్టేటప్పుడు ఆయన కార్యాలు చూస్తావు నువ్వు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. తల్లి అయినా మర్చిన కానీ, తండ్రి అయినా మర్చిన కానీ నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. గొప్ప కార్యాలు, గొప్ప సంగతులు నీకు తెలియజేయడానికి సిద్ధ మనసు కలిగి జీవిస్తున్నాడు ఆయన. నీ పక్షాన ఉంటున్నాడు. ఆ కావున ప్రియులారా, ఈ యొక్క దినమున నీ ప్రయాస, నీ భారం, చింత యావత్తు కూడా ఆయన పాదాల దగ్గర విడిచిపెట్టి విడిచిపెట్టేసి ఈ యొక్క సమయంలో, ఈ యొక్క దినమున నువ్వు కన్నీరు కార్చి ప్రార్థన చేయి. ప్రభు పాదాల దగ్గర కన్నీరు ఇచ్చి ప్రార్థన చేస్తే గొప్ప గొప్ప కార్యాలు చూస్తావు. గొప్ప నీ భారం అంతా తేలిగ్గా చేసేస్తాడు, నీ ప్రయాస అంతా తేలిగ్గా చేసేస్తాడు, నీ చింత యావత్తు తీర్చేస్తాడు. కాబట్టి ప్రియులారా, ఆయన మాటలందు విశ్వాసం కలిగి ఆయనకు విధేయులై ఆయన మాటకు లోబడి జీవించేవారుగా ఉండేటట్టు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసి మిమ్మల్ని నడిపించును గాక. ఆమేన్.